నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పన్నెండేళ్ల క్రితం అన్న జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లడంతో ఆయన స్థాపించినటువంటి పార్టీ భారాన్ని మోయడానికి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది షర్మిల. ఇప్పుడు అన్న నుండి వేరుపడినటువంటి షర్మిల తన సొంత రాజకీయ ప్రస్థానంలో మరో మజిలీకి చేరుకున్నారని చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో చేరుతూ రెండున్నరేళ్ల క్రితం తాను స్థాపించినటువంటి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కూడా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేశారు షర్మిల. అయితే చనిపోయినటువంటి తన తండ్రి ఏవన్ నిందితుడుగా పేర్కొన్నటువంటి దుర్మార్గురాలు అంటూ కూడా ఒకప్పుడు కాంగ్రెస్ ఆ పార్టీ నేతల్ని తిట్టినటువంటి షర్మిల మళ్ళీ అదే పార్టీలో చేరారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని ఆకాశాన్ని ఎత్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ కనిపిస్తుంది. అయితే ఆమె కాంగ్రెస్ విల్లు నుంచి జగన్ పైకి దూసుకెళ్లే బాణం కాబోతున్నారనే చర్చ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో విస్తృతంగా సాగుతోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడే జగన్ రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ షర్మిల మాత్రం రాజకీయాలకు కొంత దూరంగానే ఉన్నారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అయితే ఆర్థిక అవకతవకలకు సంబంధించినటువంటి కేసులో జగన్ జైలుకు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆయన స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనంలోకి తీసుకెళ్లే బాధ్యతను ఖచ్చితంగా షర్మిల తన భుజస్కంధాలపైన వేసుకున్నారని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేసి షర్మిల వైఎస్ఆర్సీపీని బతికించినటువంటి పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉందని చెప్పుకోవాలి. రెండు వేల పదకొండులో వైఎస్ఆర్సీపీ ప్రారంభిస్తే రెండు వేల పన్నెండులో ఆమె ఆ పార్టీ బాధ్యతలు తీసుకున్నారు. ఆ పార్టీ జాతీయ కన్వీనర్గా పదవి దక్కింది. మరోవైపు పదవి కంటే కూడా జగన్ చెల్లిగా ఒక రకంగా పార్టీలో సొంత మెంబర్గా కూడా కొంత స్థానాన్ని అందిపుచ్చుకున్నారు ఆమె అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు జగన్ జైల్లో ఉన్నప్పుడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఆ పార్టీ పదిహేను అసెంబ్లీ సీట్లు గెలుచుకున్నప్పుడు కూడా ప్రచారంలో చురుగ్గా ఉన్నది కూడా షర్మిల, విజయలక్ష్మిలు మాత్రమే అని కూడా చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అప్పటి వరకు కొంత ఎవరు చే చేయనట్టుగా మూడు వేల కిలోమీటర్ల మేర పాదయాత్ర కూడా చేశారు. ఆ ఘనత కూడా షర్మిలకు దక్కిందని చెప్పుకోవాలి. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు సాగినటువంటి ఆ యాత్ర జగన్ జైల్లో ఉన్నప్పుడు ఆ పార్టీకి ఊపిరి పోసిందని కూడా స్పష్టంగా ఖచ్చితంగా డంకా బజాయించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. షర్మిల లేకుంటే వైఎస్ఆర్సీపీ కూడా ఇంత స్థాయిలో ఇవాళ ఉండేది కాదని కూడా చెప్పుకోవాలి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జై జై బాబు పేరుతో పదకొండు రోజుల పాటు బస్సు యాత్ర చేసి ఆంధ్రలో వైఎస్ఆర్సీపీ తరఫున విస్తృత ప్రచారం కూడా చేశారు. జగన్ అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత పరిణామాలు చాలా వేగంగా మారాయని చెప్పుకోవాలి. ఇక జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాది తర్వాత పరిణామాలు చాలా వేగంగా మారిపోయాయని చెప్పుకోవాలి. అన్నా చెల్లెల మధ్య ఏం జరిగిందనేది మాత్రం ఇప్పటికీ స్పష్టంగా అధికారికంగా ఎవరూ చెప్పనటువంటి పరిస్థితి ఉంది. కానీ జగన్ షర్మిల మధ్య తీవ్ర విభేదాలు వచ్చాయని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళు వేస్తున్నటువంటి అడుగులు చూస్తుంటే స్పష్టంగా అదే అర్థమవుతుంది. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో షర్మిల వైఎస్ఆర్ సిపితో తెగదెంపులు చేసుకున్నారని చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ తొమ్మిదిన షర్మిల తెలంగాణలో కొత్త పార్టీని కూడా స్థాపించినట్లు ఆమె స్వయంగా ప్రకటించారు. అదే ఏడాది రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదిన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఖమ్మం వేదికగా పార్టీని ప్రారంభించారు షర్మిల. మరోవైపు ప్రారంభించిన మొదటి రోజు నుంచే తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై విరుచుకుపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా కేసీఆర్ చేసినటువంటి అరాచకాలపైన, మరోవైపు కేసీఆర్ని గద్దె దింపడమే లక్ష్యంగానే తెలంగాణలో వేల కిలోమీటర్ల మేర పాదయాత్ర కూడా చేశారు, నిరాహార దీక్ష చేశారు, నిరుద్యోగులకు అండగా నిలబడ్డారు. కానీ ఆవిడ ఆశించినటువంటి స్పందన మాత్రం జనం నుంచి రాలేదు తెలంగాణలో అని చెప్పుకోవాలి. సో ఇక తెలంగాణ ఉద్యమం సమయంలో షర్మిల స్పష్టమైనటువంటి సమైక్యవాదిగా గుర్తింపు తెచ్చుకున్నారు. తెలంగాణ విభజనను కూడా తప్పుపడుతూ ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. సో ఇక వైఎస్ఆర్సీపీ తెలంగాణలో సంబంధాలు తెంచుకొని రెండు వేల పంతొమ్మిదిలో అసలు తెలంగాణలో పోటీ చేయని సందర్భంలో కూడా షర్మిల స్పందించలేదు. కానీ అన్నతో విభేదాల తర్వాత అకస్మాత్తుగా ఆమె తెలంగాణ ప్రాంతాన్ని ఇక తనదని చెప్పుకోవడం ప్రారంభించడం, మరోవైపు రాజకీయాలకు ఎంట్రీ ఇవ్వడం, వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టడం, ఇవన్నీ కూడా రాజకీయాలు తెలంగాణలో జరిగినాయి. అయితే షర్మిల భర్త అనిల్ కుమార్ ఖమ్మం ప్రాంతం వారు కావడంతో తాను తెలంగాణ కోడలంటూ కూడా చెప్పుకునే ప్రయత్నం షర్మిల చేశారు. కానీ తెలంగాణలో కూడా రాజన్న రాజ్యం తెస్తానంటూ కూడా ప్రచారం సాగించారు. పెద్ద ఎత్తున యాత్రలకు కూడా శ్రీకారం చుట్టారు. అయితే అన్న మీద కోపం ఉంటే ఆ రాష్ట్రానికి వెళ్ళి పార్టీ పెట్టాలి తప్ప ఇక్కడ ఏం పని అంటూ కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఆమె ప్రత్యర్థులు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నేతలు, కాంగ్రెస్ నేతలు కూడా ఆమెని విమర్శించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆమె గతంలో ఎప్పుడు కూడా తెలంగాణకు అనుకూలంగా లేరని కూడా వారందరూ కూడా వాదించారు. వాటిని ఆమె సమర్థంగా తిప్పికొట్టలేకపోయారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీంతో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అంత సఫలం కాని సమయంలో కూడా అటు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఎన్నికల్లో పుంజుకుంటున్నటువంటి వేళ షర్మిల కూడా కాంగ్రెస్లో చేరడానికి సిద్ధమైపోయారు. ఇక ఆ మేరకు ఆమె ఢిల్లీ వెళ్ళి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దూతలు, పెద్ద ఎత్తున ఆ నేతలు రాహుల్ గాంధీ, సోనియాలను కూడా కలిశారు. రెండు వేల పదకొండులో తన అన్న కాంగ్రెస్ నుంచి వేరుపడ్డ తర్వాత ఆ పార్టీపై తీవ్ర విమర్శలు చేసినటువంటి షర్మిల మొదటిసారి రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడటం మొదలుపెట్టారు. అయితే తన తండ్రిని కేసుల్లో చేర్చడం అనేది కూడా కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా చేసింది కాదంటూ కూడా ఆమె కాంగ్రెస్ని వెనుకేసుకొచ్చినట్టుగా స్పష్టంగా చెప్పుకోవాలి. అయితే షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారంటూ కూడా వార్తలు వచ్చినప్పటికి కూడా ఆమె ఎక్కడ కూడా ఆశించినట్లుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఆమెను ఆహ్వానించడానికి ఇక్కడికి తెలంగాణ నాయకత్వం ఆసక్తి చూపలేదని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ కర్ణాటక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డీకే శివకుమార్ వ్యూహాత్మకంగా మధ్యవర్తిత్వంతోనే ఈ వ్యవహారం అంతా కూడా జరిగింది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. షర్మిల పైన ఉన్నటువంటి ఆంధ్ర ముద్ర తమకు వ్యతిరేకం కాగలదన్న విషయాన్ని కాంగ్రెస్ అధిష్టానానికి నచ్చజెప్పడంతో కూడా రేవంత్ రెడ్డి సహా తెలంగాణ కాంగ్రెస్ నాయకులందరూ కూడా కొంత సక్సెస్ అయ్యారని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. అందుకనే ఆమె ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో విలీనానికి రేవంత్ రెడ్డి స్వయంగా బ్రేక్ వేసినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీంతో షర్మిల పార్టీ కాంగ్రెస్లో విలీనం అప్పట్లో ఎన్నికల ముందు వాయిదా పడింది. తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేస్తామంటూ ముందు నుంచి చెప్తూ వస్తున్నటువంటి షర్మిల సరిగ్గా ఎన్నికల ముందు తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు. కేసీఆర్ని గద్దె దింపడమే లక్ష్యంగా ఎవరైతే గెలుస్తారని సర్వేల్లో వస్తున్నాయో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఆమె బేషరతుగా మద్దతు ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే అవకాశాన్ని ఆపడం కోసమంటూ కూడా తాను పోటీ నుంచి తప్పుకున్నానంటూ కూడా కాంగ్రెస్ మద్దతిస్తున్నట్టు కూడా ఆమె స్వయంగా ప్రకటించారు. తాను పోటీ చేయాలనుకున్నటువంటి ఖమ్మం పాలేరులో కూడా తమ కుటుంబానికి చిరకాల మిత్రుడైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మద్దతిస్తున్నట్టు కూడా ఆమె స్వయంగా బహిరంగంగా చెప్పారు. అయితే కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా మద్దతు ఇచ్చినటువంటి షర్మిల తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఆ గెలుపులో తమకు భాగం ఉందంటూ కూడా బహిరంగంగానే చెప్పారు. దీంతో పొలిటికల్ సర్కిల్స్లో మరోసారి కొంత చర్చ మొదలైంది. అంతేకాదు, తెలంగాణలో కాంగ్రెస్ తక్కువ మెజార్టీతో గెలిచినటువంటి స్థానాలు కూడా తమ చలవ వల్లనే గెలిచారు, తాము పోటీ చేయకపోవడం వల్లే కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ముప్పై ఐదు స్థానాల్లో గెలిచిందన్నటువంటి షర్మిల కొంత మీడియా ముందు బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా అనిపిస్తుంది. అయితే షర్మిల నిర్ణయాన్ని ఆ పార్టీలో పనిచేసినటువంటి కొండా రాఘవరెడ్డి కానీ లేకుంటే ఏపూరి సోమన్న వంటి నాయకులు తీవ్రంగా తప్పుపడుతున్నారు, ఈ చర్యను ఖండిస్తున్నారు. మరోవైపు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ద్వారా సొంతంగా పోటీ చేయాలని ఆశించినటువంటి సోమన్న ఇప్పటికి కూడా వైఎస్ఆర్ టీపీతో మంచి సంబంధాలు ఉన్నప్పుడు కూడా ఆయన బీఆర్ఎస్లో చేరిపోయారు. మరోవైపు కొండా రాఘవరెడ్డి బహిరంగంగానే షర్మిల నిర్ణయాన్ని తప్పుపడుతున్నారు, పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. అయితే తెలంగాణలో షర్మిల రెండేళ్లు కష్టపడ్డా కనిపించినటువంటి మద్దతు ఆంధ్రాలో షర్మిల కాంగ్రెస్లోకి వస్తుందంటూ కూడా కనిపించింది. ప్రస్తుతం మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా తను షర్మిలతో కలిసి పనిచేస్తానంటూ కూడా బహిరంగంగా ఇప్పటికే ప్రకటించారు. పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇవాళ షర్మిలను ఆంధ్రాలో వాడుకుంటున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. షర్మిల రాక మీకు ఇష్టమా ఇష్టమేనా అంటూ కూడా ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు సైతం ఆంధ్ర కాంగ్రెస్ నాయకులు పిలిచి మరీ అడిగినటువంటి నేపథ్యంలో వాళ్ళంతా కూడా షర్మిల రాకను స్వాగతించారు. ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన తర్వాత దారుణంగా దెబ్బతిన్నది అన్న విషయం కూడా అందరికీ తెలిసింది. అయితే నూట ముప్పై ఎనిమిది ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో చూసుకున్నంత కూడా ఘోర పరాజయం ఆంధ్రలో ఆ పార్టీకి జరిగింది ముందు జరిగినటువంటి ఎన్నికలను కూడా చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా బీజేపీ కంటే నాలుగు ఓట్లు ఎక్కువగానే ఉన్నాయని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు రఘువీరారెడ్డి, శైలజనాథ్, గిడుగు రుద్రరాజు, మస్తాన్ వలీ, అలాగే సుంకర పద్మశ్రీ వంటి నాయకులు ఆంధ్ర కాంగ్రెస్లో మాత్రమే మిగిలి ఉన్నారని చెప్పుకోవాలి. ఇప్పుడు షర్మిల రాకతో మళ్ళీ ఆంధ్ర కాంగ్రెస్కి కాస్త ఊపిరి వస్తుంటూ కూడా ఆ పార్టీ అభిమానులు నమ్మకంగా ఉన్నారు. మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఖచ్చితంగా షర్మిల రాకతో కాంగ్రెస్ పార్టీ గణనీయంగా పుంజుకుంటుందనే నమ్మకం అధిష్టానంతో ఉంది. సో ఖచ్చితంగా షర్మిల కాంగ్రెస్ పార్టీలో విలీనం ద్వారా ఖచ్చితంగా ఆమె పార్టీ వైఎస్ఆర్టీపీ విలీనం ద్వారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి లబ్ధి జరుగుతుందే కానీ నష్టమైతే జరగదు అనేది చాలా మంది విశ్లేషకులు కూడా భావిస్తున్నటువంటి తరుణంలో షర్మిల రాక ద్వారా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో అయితే మాత్రం స్పష్టంగా పుంజుకునే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag.